Welcome to D twenty four news. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో పవిత్ర వృద్ధ గౌతమి నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ జీర్ణోద్ధారణ కళా ప్రకర్షణ కార్యక్రమాల్లో వేద పండితులు శ్రీ వేలూరి వెంకటకామేశ్వర శర్మ నేతృత్వంలో గురువారం ఘనంగా నిర్వహించారు. అయితే ఆలయం శిథిల స్థితికి చేరడం, సుబ్రహ్మణ్య షష్ఠి తదితర పర్వదినాల్లో భక్తులకు అసౌకర్యంగా ఉండటంతో ఆలయాన్ని పునర్నిర్మించాలని గ్రామస్తులు సంకల్పించారు. ఈ మేరకు ఆలయ జీర్ణోద్ధారణ కళాపకర్షణ కార్యక్రమాలు నిర్వహించి ఆలయ తొలగింపు పనులు చేపట్టారు. కార్యక్రమానికి భక్తులందరూ హాజరై స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కాశీబాబు గ్రామస్తులు కోరుతున్నారు. సాగి భీమేశ్వరరాజు, సాగి బాబ్జీరాజు, చింతలపాటి శ్రీనివాసరాజు, సాగి వేణు, తోలేటి శ్రీనివాస్, సాగి శివరామరాజు, కనుమూరి రాంబాబు ఆధ్వర్యంలో కాశీబాబు పర్యవేక్షణలో కార్యక్రమాల నిర్వహణ జరిగింది.
చెప్పుకుంటే వెళ్తాం, బాగుంటుంది. ఒకసారి కలస పట్టు, అది జీర్ణోద్ధరణ చేసిన కలసాకి పట్టుకో. ఈ బండి మీద ఇక్కడికే కదా రాబోయేది. కలసరా
నమస్కారం అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి మళ్ళీ నిర్మాణానికి అందరూ కలిసి ముందుకు వస్తూ దాన్ని నిర్మిద్దామని అందరూ అనుకున్నాం. ఊరి పెద్దలు అందరూ కలిసి అనుకున్న మాట ఇది. దీని నిర్మాణానికి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అందరూ కూడా కలిసి వచ్చి కలిసికట్టుగా చేయగలిగితే అందంగా చేసుకోవచ్చని మేము అందరం భావిస్తున్నాం. ఈ అమ్మాయి అందరం కలిసి ఇలా చేయాలనే ఉద్దేశంతో అనుకుంటున్నాం.
ఆ విగ్రహం కూడా పట్టుకున్నాం. ఆ బండి మీద పెట్టేసి ఏ రామయ్య విగ్రహం బండి మీద పెట్టేసి జాగ్రత్తగా పెట్టి పట్టుకురండి. మీతో
ఏం చేద్దాం ఇంకెందుకు?
భూతా ప్రచరంతి దేవానక్తం బలమిచ్చందో ప్రేత్యాహతేభ్యో బలం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపదర్దధాతు. ఓం అనుహవం పరిహవం పరేవాదం పరిక్షపం దుస్వప్నం దురిదతం తద్దశభ్యో దశాం.
వరకునే పూర్వం పుష్కర ఘాటు ఉందండి. మీకు కనపడుతోంది, ఎదరు నామ కనపడుతోంది.
అది అది అక్కడ దాకా ఉంటుంది.
అక్కడ వరకు వెళ్తేనే కానీ మనకి కోసం ఎమ్మెల్యే గారు వారిని చూసి రమ్మని పంపించారు కాబట్టి అయితే వచ్చిన భక్తులందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ వరకు రోడ్డు నిర్మాణం జరిగేటట్టుగా అందరి తరఫున కూడా కోరడం జరుగుతుంది.
దీంతో పాటు అది కూడా జరిగితేనే ఇది అంతగా అందంగా ఉంటుంది. అందం కావాలంటే ఇది జరగాలి, ఇది ఇంపార్టెంట్. ఎమ్మెల్యే గారు కొంచెం మళ్ళీ చెప్పాలి.
నా పేరు వేలూరి వెంకట కామేశ్వర శర్మ, తాళ్లరేవు మండలం పిల్లంక. వృద్ధ గౌతమీ నదీ తీరమున ఉన్నటువంటి మా గ్రామంలో సుమారుగా నూట ముప్పై సంవత్సరముల క్రితము నిర్మించినటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయము పునర్నిర్మాణం చేయాలని చెప్పి గ్రామస్తులందరము కూడా తీర్మానం చేసుకుని ఈ రోజున ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా జీర్ణోద్ధరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ గ్రామస్తులు, పరిసర పరిసర ప్రాంత భక్తులు అందరి సహాయ సహకారములతోటి ఈ ఆలయము పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతోంది. అలాగే నూట ముప్పై సంవత్సరముల క్రితము భూపతిరాజు తిరుపతి రాజు గారు అనేటటువంటి వారికి ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు రెండు పెద్ద దొంగలు ఒడ్డుకు కొట్టుకొస్తూ కనిపించాయి. అవి ఒడ్డుకు రాగానే అడ్డుగా ఉన్నాయనే ఉద్దేశంతో వారు వాటిని తీసుకెళ్లి మళ్ళీ నదిలో దూరంగా వదిలేయడం, ప్రతిరోజు కూడా ఒడ్డుకు రావడం, ఈయన నదిలో వదిలేయడం జరుగుతూ ఉండేది. పది రోజులు పోయిన తర్వాత ఒక రోజున ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆయనకి స్వప్నంలో కనిపించి, నేను మీ గ్రామంలో ఉందాము జీవిద్దాము అని వస్తే నన్ను నదిలోకి గంటేస్తావా అని చెప్పి అదృశ్యమయ్యారట. వారు వెంటనే గ్రామంలో ఉన్నటువంటి పండితులందరినీ కూడా పిలిచి తనకు వచ్చినటువంటి కలను చెప్పగానే వారందరూ కూడా నీ చేత సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధింపబడాలి అనే ఉద్దేశంతో నీ స్వప్నంలో నీకు కనిపించాడని చెప్పగా ఆయన ఇక్కడ ఈ ఆలయమును నిర్మాణం చేపట్టడం జరిగింది. కాలానుగుణంగా విశేషంగా షష్ఠి రోజున భక్తులు రావడము, ఆలయము ఇరుకుగా ఉండడము చూసిన మా గ్రామస్తులందరూ కూడా ఇది కాస్త పెద్ద వైశాల్యంలో ఆలయాన్ని నిర్మించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క పాత ఆలయాన్ని ఈ రోజున తీసేసి కొత్త ఆలయం నిర్మించడం కోసం అని చెప్పి భక్తులందరి